నాగర్ కర్నూల్ జిల్లా ఊరుకొండ మండలం మాదారం గ్రామంలో గ్రామ సభ భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఊరుకొండ మండలం ఎంపీఓ మాట్లాడుతూ ప్రజాపాలన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి ప్రారంభించి అనంతరం ప్రజల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాల వరకు మూడు వందల నలభై ఏడు దరఖాస్తులు స్వీకరించారు. ఆరు గ్యారంటీ సంబంధించిన సంక్షేమ పథకాల కొరకు ప్రజలు దరఖాస్తు వారాన్ని లబ్ధిదారులకు అందజేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, డిప్యూటీ తహసీల్దార్, సర్పంచ్ నిఖిల్ రెడ్డి, ఉప సర్పంచ్ హుస్సేన్, వైస్ ఎంపీపీ అరుణ్ కుమార్ రెడ్డి, గ్రామ పంచాయతీ సెక్రటరీ వాణి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాదారం గ్రామ పంచాయతీ మరియు ఊరుకొండపేట గ్రామ పంచాయతీ యందు గ్రామ సభ పెట్టి గ్రామ సభ యందు ప్రజాపాలన సంబంధించిన ఆరు గ్యారంటీ స్కీములలో ఐదు గ్యారంటీ స్కీములకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ టైం వరకు ఈ ఒకటి ఒకటి వన్ థర్టీ టైం వరకు మాదారంలో రెండు వందల తొంభై ఒకటి దరఖాస్తులు రావడం జరిగింది. ఊరుకొండపేట యాభై ఐదు దరఖాస్తులు రావడం జరిగింది. మొత్తం మూడు వందల నలభై ఆరు ఈ ఒకటిన్నర టైం వరకు రావడం జరిగింది సార్.
ఎప్పటి వరకు సార్ లాస్ట్ డేట్ దరఖాస్తుల కోసం?
ఈ యొక్క దరఖాస్తులు లాస్ట్ డేటు జనవరి ఆరు ఆరు వరకు ఉంటుంది సార్.
జనవరి ఆరు వరకు.
ఆరు వరకు.